నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా నవీపేట్ మండలంలోని ఫకీరాబాద్ గ్రామంలో ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలంలోని ఫకీరాబాద్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూపించి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు నెరవేర్చాలన్నా, మనకు అభివృద్ధి జరగాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని, అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాశీనాథ్ చెరువులో అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిని నింపడం కొరకు కాల్వను ఇవ్వటం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు రెండు వందలు ఇచ్చినటువంటి ఇండ్లు, ఫ్లాట్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినవిగా గుర్తు చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నవీపేట్ మండల కాంగ్రెస్ పార్టీ మాజీ Z P T C Srinivas Goud, vice M P P Govardhan, Maipal Reddy, minority నాయకులు ఎస్కే మూసా, ఫకీరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సాయిబాబా, శ్రీధర్ బాబు, గొల్ల సాయిలు, లింగారెడ్డి, రాజలింగం, కిషన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి అడగడానికి వచ్చాం. మొన్న మనం అందరం కష్టపడ్డాం, చేతి గుర్తు గెలిపించుకున్నాం. సుదర్శన్ సార్ గెలిచిండు గెలిచిండు మనం అందరం ఓట్లు వేసినాం. మళ్ళీ ఇప్పుడు ఓట్లు వేసేటి ఢిల్లీకి ఎంపీ ఓట్లు ఇవి. అయితే మనకు మన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, సుదర్శన్ సార్ ఏం చెప్పారు మీకు? ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిరంటే నమ్మిన మనం గెలిపించాం. గెలిపిస్తే గెలంగానే ఉచిత బస్సు ప్రయాణం అయిందా లేదా? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసింది కదమ్మా. ఆగమ్మా, కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ చేసింది. అయితే మళ్ళీ తర్వాత ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చింది. ఇస్తే పన్నెండు వందల యాభై రూపాయలకు ఉండే సిలిండర్ అది ఇలా మనం తొమ్మిది వందలు పెట్టుకుంటున్నాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు కేవైసీలో ఎవరైతే మెంబర్షిప్ దాన్ని చేసుకున్నారో వాళ్ళందరికీ బ్యాంక్లో పడుతున్నాయి పైసలు. మా సిలిండర్ రాగమ్మా ఒక్క నిమిషం, అది పడతాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చి నాలుగు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్ ఏమైందంటే ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత అమలు ఇప్పుడు కోడ్ ఉంటుంది, కో ఎలక్షన్ కోడ్లో ఏం కావు. తర్వాత ఇంకోటి చేసింది పెద్ద పని.